హాయ్ అండి, హలో అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేనైతే మా ఇంట్లో చేపల కూర అయితే చేస్తున్నాను అన్నమాట. చేపల పులుసు ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను, ఓకేనా? ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే చేప ముక్కలన్నింటినీ నీట్గా వాష్ చేసుకుంటాను, శుభ్రంగా కడుగుతాను. ఆల్రెడీ వాళ్ళు మార్కెట్ దగ్గరే చేసేసి కడిగేసి ఉప్పేసి కడిగి మరీ ఇస్తారండి. అయినా కానీ వాళ్ళు ఈ లోపల చూస్తున్నారు కదా, ఇవైతే అట్లనే ఉంచేస్తారనమాట, తీయరన్నమాట. అందుకనేసి నేను మళ్ళీ ఇంటి దగ్గర క్లీన్ చేసుకుంటాను. ఒకసారి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి క్లీన్ చేసుకుంటాను. ఇలా అయితే బాగా క్లీన్ అవుతాయండి. అందుకనేసి అయితే 2-3 సార్లు అయితే క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను అన్నమాట. చూడండి, క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. పసుపు వాటర్తో క్లీన్ చేశాక మళ్ళీ మంచి వాటర్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేసుకొని మొత్తం నీరు పిండేసి చేప ముక్కలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే చేప ముక్కల్ని నీరు లేకుండా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటాను. తర్వాత ఇందులోకి ఫస్ట్ అయితే పసుపు యాడ్ చేసుకుంటాను. తర్వాత కారం ఎక్కువగానే యాడ్ చేస్తానండి. తర్వాత వచ్చేసి ఉప్పు, నెక్స్ట్ ధనియా పౌడర్, తర్వాత గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే ముక్క విడిపోతుంది కదా అల్లానికి, అందుకని ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత ఆయిల్ వేసుకుని ఈ మసాలాలన్నీ కూడా చేప ముక్కలకి పట్టేలాగా మొత్తం అయితే కలిపేసుకుంటాను అన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం మసాలా అంతా చేప ముక్కలకి పట్టించి ఈ చేప ముక్కలను అయితే ఒక సైడ్కి పెడతానండి. కొంచెం సేపు అయితే చేప ముక్కల్ని సైడ్కి పెట్టేసి ఆనియన్స్ అవి కట్ చేసుకుంటాను.
తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుంటాను. ఆల్రెడీ మనం చేప ముక్కల్లో ఆయిల్ వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం తక్కువ వేసుకున్నా ఏం కాదు, అయినా కొంచెం ఎక్కువనే వేసినా అండి. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని ఇవి వేగేంత వరకు వేయించుకుంటాను. ఇందులోనే కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు తొందరగా మగ్గేందుకు ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు అయితే కలుపుకుంటాను. ఇలా కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గేంత వరకు అయితే మగ్గించుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చింతపండు ఆల్రెడీ నానబెట్టుకుని పెట్టుకున్నానండి. చూడండి ఉల్లిపాయలు ఎలా మగ్గిపోయినాయో. చాలా బాగా మగ్గిపోయినాయి కదండి ఉల్లిపాయలు అయితే. ఇంకా ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసుకుంటాను. చక్కగా అమర్చుకుంటాను అన్నమాట. ఒక్కటొక్కటి మొత్తం కడాయి అంతా అమర్చుతాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మాకైతే చాలా బాగా నచ్చుతుంది. మీరు ఎవరైనా ఇలా చేస్తారా? కామెంట్ చేయండి. చేప ముక్కలన్నీ వేసుకున్నాక ఇలా ఒక్కసారి అయితే కడాయి పట్టుకుని కలుపుకోవాలండి. గరిటె మాత్రం పెట్టను. గరిటె పెడితే చేప ముక్కలు అనేవి డిస్టర్బ్ అయిపోతాయి. అందుకనేసి గరిటె మాత్రం పెట్టను. ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుంటాను. చూడండి, ఆయిల్ పైకి వస్తూ ఉడుకుతూ ఉన్నాయి కదా చేప ముక్కలు. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటాను. సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా చేత్తో పట్టుకునే కలుపుతాను. ఎందుకంటే గరిటె అయితే పెట్టొద్దు. కర్రీ మొత్తం ప్రిపేర్ అయ్యే వరకు కూడా గరిటె పెట్టను. వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకుంటానండి.
అది ఉడుకుతూ ఉండగానే ఇక్కడ చింతపండు అయితే నానబెట్టుకున్నాను కదా, ఆ చింతపండును అయితే మొత్తం రసం తీసుకుని తుక్కు అయితే సెపరేట్ చేసేసుకుంటాను. సెపరేట్ చేసేసుకుని చూసారా, ఇక్కడ పులుసు మొత్తం ఎగిరిపోయి చేప ముక్కలు దగ్గర పడ్డాయి కదా. ఇప్పుడు చింతపండు పులుసు అందులో యాడ్ చేసుకుని ఒక్కసారి అయితే కలుపుకోవడం అంటే గరిటె పెట్టొద్దని చెప్పిన కదా, ఇట్లా కడాయి పట్టుకుని కలుపుకొని మూత పెట్టుకుని మనకి పులుసు ఎంత కావాలి అనేది మనం తెలిసిపోతుంది కాబట్టి అంతవరకు అయితే ఉడికించుకుని లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటానండి. చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మన ఛానల్ వచ్చేసి Bhavani neredimelli vlogs అండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు కనుక ఈ చేపల పులుసు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు పక్కనే ఉంటే పంపిద్దామనేసి బాక్స్లోకి అయితే వేసేస్తున్నాను అన్నమాట వాళ్ళకి పంపించేటందుకు. మీకు ఎలా అనిపించింది చేపల పులుసు? కామెంట్ చేయండి. టేస్ట్ కూడా అద్భుతంగా వచ్చింది అసలు, ఓకేనా? Thank you, bye మరి.